రాజకీయమంటే రాజకీయం లాగానే ఉండాలి, వ్యక్తిగత విమర్శలు మానుకోండి. ఎమ్మెల్యేకి హితవు పలికిన కోవూరు వైసీపీ నాయకులు. కోవూరు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై బుచ్చిరెడ్డిపాలెంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇష్టానురీతిగా మాట్లాడటం సరికాదు అని వారు విమర్శించారు. రాజకీయాలలో విమర్శలు హుందాగా ఉండాలి, కానీ వ్యక్తిగత విమర్శలు చేయడం మానుకోవాలి. నల్లపరెడ్ల కుటుంబం నియోజకవర్గ ప్రజలతో ఎల్లప్పుడూ మమేకమై ఉంటుందని, అలాంటి కుటుంబంపై వ్యక్తిగత విమర్శలు చేస్తే ప్రజలు ఊరుకోరని హెచ్చరించారు. పై కార్యక్రమంలో జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, జెడ్సీటీసీ శ్రీమతి కవరగిరి శ్రీలత, మండల పార్టీ అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, టౌన్ పార్టీ అధ్యక్షులు శివుని నరసింహుల్ రెడ్డి, మాజీ డిఎల్డిఏ డైరెక్టర్ కాటంరెడ్డి దినేష్ రెడ్డి, ఏఏబి మాజీ చైర్మన్ నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు తలపల వేణు, కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాషా, వైసీపీ మండల పార్టీ ఇన్ఛార్జి కవరగిరి ప్రసాద్, నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు అనపల్లి ఉదయభాస్కర్, పార్టీ నాయకులు వెంకటరమణారెడ్డి, కిషోర్ రెడ్డి, శివకుమార్ రెడ్డి, సుధీర్ రెడ్డి, సుబ్బారెడ్డి, వార్డు సభ్యులు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మండల పార్టీ అధ్యక్షుడు అత్తిపల్లి అనూప్ రెడ్డి గారు, జడ్పీటీసీ శ్రీలత గారు, ప్రసాద్ రెడ్డి గారు, నరసింహరెడ్డి గారు, భాస్కర్, దినేష్ రెడ్డి గారు, సుధీరు, వేణు, మావులూరు వెంకటరమణారెడ్డి గారు, జుబేర్ బాయ్, కిషోర్, సుబ్బారెడ్డి, వార్డు మెంబర్లు శ్రీనివాసులు అందరికి కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఒక కార్యక్రమం ఇవ్వడం జరిగింది మనకి. అది జూలై 3వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఒక కార్యక్రమం. ఆ కార్యక్రమంలో 3వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వస్తున్నారని మనం దాన్ని 7వ తేదీకి మార్చడం జరిగింది. కోవూరు నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం మొదటి దశ. దాన్ని రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా అందరు నాయకులు కార్యకర్తలను పెట్టుకొని ఒక కార్యక్రమాన్ని నిర్ణయించమని చెప్పారు. ఆ కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 143 వాగ్దానాలు చేసి ప్రభుత్వం ఏర్పరచడం జరిగింది. ఈ వాగ్దానాల్లో ఏ ఒక్కటి కూడా సరిగ్గా చేయడం లేదు. మరలా వాళ్ళు చాలా బాగా చేస్తున్నామని ప్రజల్లోకి వెళ్ళేదానికి అడుగు పెడుతున్నారు. వాళ్ళు రెండవ తేదీ నుంచి మొదలు పెట్టడం కూడా జరిగింది. సుపరిపాలన అని మొదలుపెట్టారు. ఈ సుపరిపాలన అని వచ్చినప్పుడు మనం వెళ్ళి ఏం సుపరిపాలన చేస్తున్నావయ్యా, మీరు ఏం చేశారు మాకని ప్రజలు అడగాలి వాళ్ళు. ఆ కార్యక్రమంలో భాగంగానే మనం మన ప్రతి దగ్గర కూడా మండల సమావేశాలు రెండవ దశలో మండల సమావేశాలు ఏర్పరచమని చెప్పారు. 16వ తేదీ ఇందుకూరుపేట మండలంలో సాయంకాలం 4 గంటలకు, 17వ తేదీ ఉదయం 9 గంటలకు కొడవలూరు మండలం రాజుపాళెంలో చలపతి గారి గెస్ట్ హౌస్లో, 18వ తేదీ సాయంకాలం 4 గంటలకు బుచ్చి టౌన్ పార్టీ కార్యాలయంలో రూరల్ కూడా కలిపి, 19వ తేదీ సాయంకాలం 4 గంటలకు సాయిబాబా కళ్యాణ మండపంలో విడవలూరు. ఇవి ఈ కార్యక్రమాలు జరిగిన తర్వాత 21 నుంచి 30 వరకు కూడా, ఆగస్టు 4 వరకు కూడా విలేజ్ల్లో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాలు. మనం ఇప్పుడు కోవూరు మండలం ఉంది. కోవూరు మండలంలో 20 పైన నుంచి ప్రతి గ్రామానికి వెళ్ళి విలేజ్ కమిటీలు ఉన్నాయి. ఆ విలేజ్ కమిటీలు కూడా సమావేశపరిచి గడప గడపకి మనం వెళ్ళి సుపరిపాలన వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం ఏం చెప్పాము, మనం ఏం చేసాము, వీళ్ళు ఏం చెప్పారు, ఏం చేయలేదు అనే దాన్ని మనం ప్రతి గడపకి తెలియజేయాలి. ఈ కార్యక్రమం కూడా చాలా సక్సెస్ఫుల్గా, జనరల్గా బాగా 4 నెలలకే విపరీతమైన వ్యతిరేకత వచ్చింది ఇప్పుడున్న ప్రభుత్వంలో. దీన్ని వాళ్ళు ఏదో చాలా బాగుంది అని ప్రజల్లోకి వెళ్తున్నారు. మనం ఇది బాగలేదు, ఈ విధంగా ఉందని చెప్పి ప్రజలు తిరగబడాలి. ప్రతి దగ్గర కూడా నిన్నటి నుంచే 2వ తేదీ స్టార్ట్ చేశారు, ఈరోజు 3వ తేదీ. నిన్ననే ఎమ్మెల్యేలని ప్రతి దగ్గర తిరగబడడం జరిగింది. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే అసలు విదేశాలకు వెళ్ళిపోయారు, బాగలేదని హాస్పిటల్స్లో ఉన్నారు. ఏది ప్రజల్లోకి వెళ్తే ఇబ్బంది ఉంది అని చెప్పి ఆగిపోవడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మనం ఉపయోగపెట్టుకుని ఈ 4 దశల కార్యక్రమంలో మొదటి దశ 7వ తేదీ రుక్మిణీ కళ్యాణ మండపంలో మధ్యాహ్నం 3 గంటలకు నియోజకవర్గ స్థాయి సదస్సు, నియోజకవర్గ 4 మిగతా కోవూరు, విడవలూరు, కొడవలూరు, ఇందుకూరుపేట, బుచ్చిరెడ్డిపాళెం రూరల్ కలిపి అందరూ కూడా 3 గంటలకి రుక్మిణీ కళ్యాణ మండపంకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ ప్రస్తుత ఇన్ఛార్జి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు మాజీ మంత్రివర్యులు డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా ముఖ్య అతిథులుగా హాజరవుతారు. ఈ కార్యక్రమానికి మన మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా 5 మండలాలకు సంబంధించిన నాయకులు, అనుబంధ సంస్థల, ముఖ్యంగా నాయకులు కార్యకర్తలని కాదు, అనుబంధ సంస్థల కమిటీ మెంబర్స్ అంతా కూడా హాజరు కావాలి. అక్కడ మన నాయకులు చెప్పే కార్యక్రమం తీసుకొని మనం 17వ తేదీ నుంచి ఒక్కొక్క మండలంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు హాజరవుతారు. మన విలేజ్ స్థాయిలో జరిగేదానికి కూడా గ్రామాల్లో జరిగేటప్పుడు కొన్ని గ్రామాల్లో గడప గడపకి వెళ్ళేటప్పుడు మన గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా హాజరవుతారు. ఇవన్నీ మనం సక్సెస్ఫుల్ గా ఈ నెల రోజులు ఆగస్టు 4 వరకు, రేపు 7వ తేదీ మొదలు పెట్టుకుని ఆగస్టు 4వ తేదీ వరకు కూడా సక్సెస్ఫుల్ గా ప్రజల్లోకి వెళ్దాం. తర్వాత జూలై 8 రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. ఈ కార్యక్రమానికి కూడా ప్రతి గ్రామంలో రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఎక్కడున్నాయో అక్కడంతా కూడా రాజశేఖర రెడ్డి గారి మాలలు వేసి అక్కడ మంచి కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం. మనం కూడా 8వ తేదీ సాయిబాబా గుడి వద్ద ఉన్న మైథిలి సెంటర్ ఉన్నాం, దానికి మాలాధారణ చేసి అక్కడి నుంచి సాయిబాబా గుడి వద్ద ఉన్న దానికి మాలాధారణ చేసుకుని సాయిబాబా గుడిలో పూజలు చేసుకుని అక్కడనే కార్యక్రమాలు చేసుకుంటాం. దయచేసి ఈ కార్యక్రమాన్ని కూడా కోవూరు మండల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. వేదిక మీద ఉండే పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. 7వ తేదీ కోవూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం రుక్మిణి కళ్యాణ మండపంలో జరుగుతుంది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు పిఏసి మెంబర్ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటారు. ఈ ప్రోగ్రాం అధ్యక్షతన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్య పదవులు తీసుకున్న అనుబంధ సంస్థలు మరియు నియోజకవర్గ పదవులు తీసుకున్న ప్రెసిడెంట్లు మరియు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అందరూ తప్పకుండా పాల్గొని మరియు అదేవిధంగా వైఎస్ఆర్సిపిని అభిమానించే కార్యకర్తలు మరియు నాయకులు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబ అభిమానులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కార్యకర్తలకి అండగా ఉంటాం అని చెప్పి చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిన నెల నుంచే కార్యకర్తలకి, నాయకులకి దిశానిర్దేశం చేయడం, పార్టీని మళ్ళీ పునర్నిర్మాణం చేయడం అతి వేగంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని 175 నియోజకవర్గాల్లో మన నియోజకవర్గం ఒకటి ముందుండేలా మా నాయకులందరూ పర్యవేక్షణలో ప్రతి ఒక్కరూ తన సొంత ప్రోగ్రాం అని చెప్పి అదేవిధంగా చేస్తారని చెప్పి కూడా భావిస్తూ, ఇంకొక విషయం నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి గురించి చెప్పాలి. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు పుట్టుకతోనే రాజకీయ నాయకులు. కొన్ని వేల ఎకరాల ఆస్తికి యజమాని. కోటా వాకాడ నియోజకవర్గంలో 1000 ఎకరాలు, 2000 ఎకరాలు పొలాలని దానాలు చేశారు. మెయిన్ సెంటర్లో, కోటా వాకాడ మెయిన్ సెంటర్లో ఈరోజు ఎకరా 5 కోట్లు పలుకుతుంటే 120 ఎకరాలని పేద ప్రజలకి దానం చేసిన వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మరియు వారి కుమారులు. అంత త్యాగమూర్తులు. ఇంచుమించు ఒకే నియోజకవర్గంలో 9 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, 6 సార్లు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు గెలిస్తే 3 సార్లు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఒకే నియోజకవర్గంలో గెలవడం అనేది ఈ 175 నియోజకవర్గాల్లోనే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎక్కడా లేదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒడిదుడుకులు అనేది ప్రతి ఒక్కరిలో ఉంటాయి. పుట్టుకతోనే కొద్దిమంది జమీందారులుగా పుడతారు. ఆ జమీందారులుగా ఉన్నోళ్ళు పుట్టిన తర్వాత పరిస్థితుల దృష్ట్యా మళ్ళీ డౌన్ఫాల్ అనేది చూడడం సర్వసాధారణం. రోజులన్నీ ఒకటేగా ఉంటుంది అని చెప్పి అనుకోవడం కూడా చాలా పొరపాటు. ఎందుకంటే ఉదయాన్నే ఎండ రావడం ఎంత నిజమో రాత్రి చీకటి రావడం అనేది కూడా అంతే నిజం. అంతేగాని మనకి ఈరోజు వెలుగులో ఉన్నాం కదా అని చెప్పి ఏదంటే అది మాట్లాడడం కూడా సబాబు కాదు. నేను ఇంకో విషయం చెప్తున్నాను. మొన్న 1వ తేదీ మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇందుకూరుపేట మండలంలో మరి బుచ్చి మండలంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ప్రతిపక్షం మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది. నిన్నటి రోజున నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు మరియు వీర చలపతి గారు, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి గారు, గొల్లపల్లి విజయ్ కుమార్ గారు, మావుడాల శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన జరిగిన ప్రెస్ మీట్ ఏంటంటే, మేము 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి గురించి చెప్పాం, మీరు చేయలేదన్నారు. మేము ఈ 5 సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి చేశాం కోవూరు నియోజకవర్గాన్ని, ఇన్ని రోడ్లు వేశాం, కొన్ని బ్యారేజ్లను ఓపెన్ చేశాం, కాజు కెనాల్ని శంకుస్థాపన చేశాం, బుచ్చిని మున్సిపాలిటీ చేశాం. అభివృద్ధి గురించి మాట్లాడటం జరిగింది. అంతేగాని ఏది పర్సనల్ విషయాలు ఎక్కడ వాళ్ళ గురించి మాట్లాడడం కానీ ఏది కానీ చేయలే. నిన్నటి రోజు, నిన్న సాయంత్రం మళ్ళీ బుచ్చిలో నూతనంగా వాళ్ళు మొదలుపెట్టినటువంటి గడప గడప కార్యక్రమంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి మన శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడడం నిజంగా బాధాకరం. నేను చెప్తా ఉన్నాను, పుట్టుకతో ఎవరు జమీందారులు అయ్యి ఉండరు. మళ్ళీ చెప్తున్నా, మీరు ఏదైనా సరే రాజకీయంగా ఎంతైనా మాట్లాడండే కానీ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళే పని అయితే రాజకీయాల్లో పర్సనల్ విషయాల్ని తీసుకురావడం కూడా మంచిది కాదు. అందరికీ ఒడిదుడుకులు ఉంటాయి. మీరు కూడా అనేక ఒడిదుడుకుల్లో ఎదుర్కొని ఈరోజు ఉన్నత స్థానంలో నిలిచారు. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మా నాయకులకు కూడా తెలుసు, ఇంచుమించు నాకు తెలుసు అయితే గడప గడప కార్యక్రమంలో ఎంతమందికి దానం చేశారంటే మా నాయకులు కూడా చెప్పేది, అన్నా ఎందుకన్నా నీ చెయ్య అంత సులువుగా ఉంటుంది, ఎందుకన్నా అంతంత డబ్బులు దానం చేస్తున్నావు, అన్ని మోటార్ సైకిల్ దానం చేస్తున్నావు అంటే వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులే కదా, వాళ్ళకి ఈకుంటే ఎట్టా అని చెప్పి మా నాయకులందరినీ సర్ది చెప్పేది. ఈరోజు కొన్ని ఒడిదుడుకులు ఉండొచ్చు, దాంట్లో తప్పేం లేదు. మళ్ళీ మేము వెలుగులోకి వస్తాం, రాకుండా ఏం పోం కదా. అంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు పర్సనల్ విషయాన్ని మాట్లాడాలి అనుకుంటే అది వేదిక కాదు. పర్సనల్ విషయాలు మాట్లాడుకోవాలా అనుకుంటే కలిసి మాట్లాడుకుందాం అందరం. ఇంకొకసారి ఏదైనా కానీ మా నియోజకవర్గంలో, మీ నియోజకవర్గంలో డెవలప్మెంట్ గురించి మాట్లాడితే మేము డెవలప్మెంట్ గురించే మాట్లాడతాం. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. గత 5 సంవత్సరాల్లో వీళ్ళు మున్సిపాలిటీ తెచ్చారు, మేము కోవూరుకి మున్సిపాలిటీ తెద్దామని చెప్పి ప్రపోజల్స్ చేసుకోండి. మేము సెంట్రల్ లైటింగ్ తెచ్చాం, కోవూరికి సెంట్రల్ లైటింగ్ కావాలనే ప్రపోజల్ తెచ్చుకోండి. మేము కాజు కెనాల్స్ తెచ్చాం, మీరు రోడ్లు విస్తరణ చేయాలని చెప్పి దాని గురించి పెట్టుకోండి. కోవూరులో అందరికీ ఉపయోగపడే కొన్ని లక్షల ఎకరాలకి నీటి సాగు అందించే కోవూరు ట్యాంక్ని రీషెడ్యూల్ చేయండి. అక్కడ ఉండే వసతిని, నీటి వసతిని పెంచేదానికి ప్రయత్నించండి. ఈ విధంగా డెవలప్మెంట్ జోలికి, డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టలే తప్పక పర్సనల్ విషయాల మీద దృష్టి పెట్టకూడదని మళ్ళీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మళ్ళీ తెలియజేస్తూ, రేపు జరిగే 7వ తేదీ జరిగే ప్రోగ్రామ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ నెల 7వ తేదీ రుక్మిణి కళ్యాణ మండపంలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం సాయంత్రం 4 గంటలకి జరుగుతుంది. దాంట్లో భాగంగా అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ మంత్రి వర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పాల్గొంటారు. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఇప్పుడు వాళ్ళు సుపరిపాలన అని ప్రజలే పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి చేతగానోడని పక్కన పెట్టారు. పక్కన పెట్టి ఆయన సూచించిన గడప గడపకి ఇప్పుడు మీరెంత కార్యక్రమం పెడుతున్నారు? జగన్మోహన్ రెడ్డిని ఫాలో అయ్యే కదా మీరు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రతి 175 నియోజకవర్గాల్లో గడప గడప కార్యక్రమం ఎమ్మెల్యేల చేత నడిపించాడు. అది మీరు కాపీ కొట్టారు. ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది, మీరే సొంతంగా ఏ కార్యక్రమం చేయలేకపోయారు. ఇప్పుడు ఎలా అన్నది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గం అంతా రోడ్లు వేసేసాం, ప్రసన్న కుమార్ రెడ్డి తట్టడు మట్టి లేదు. ఎక్కడేసావు తల్లి రోడ్డు? మా మండలంలో ఏడన్నా ఒక్క రోడ్డు వేసి ఉంటే నాకు చూపియమ్మా, నేను రోజు తిరుగుతూ ఉంటాను. ఎక్కడ అవపడలేదని నువ్వు వేసిన రోడ్లు? ఒక్క పొడుగుపాటి కాడ రోడ్డు వేసావు. 68 కోట్లతో అనిల్ కుమార్ యాదవ్ సహకారంతో మా ఎమ్మెల్యే నెల్లూరు ముఖ చిత్రాన్ని మార్చే రోడ్డు వేస్తే సెంట్రల్ లైటింగ్ నువ్వు ఓపెన్ చేసి నేను సాధించానని చెప్పావు. అది నీ గొప్ప. ఏం మా తల్లి మాట్లాడుతున్నావు? ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి మీకుందా? మేము కూడా మాట్లాడొచ్చు. నీ గత చరిత్ర 10 ఏళ్ల ముందు చరిత్ర మాకు తెలుసు. మేము కానీ మాట్లాడితే ఉండదు. సభ్యత, సంస్కారం, ఒక సోదరి లాంటి దానివి నువ్వు. మేము అట్లా మాట్లాడదలుచుకోవాలా? అది ఆలోచించుకొని ప్రసన్న కుమార్ రెడ్డిని వ్యక్తిగతంగా లాగబాకు తల్లి. ఒక్కటి ఆలోచించుకో. నువ్వు సంవత్సరం చిల్లరైంది, 3 నెలలు, ఒక్క పింఛను మంజూరు చేయగలిగేవా? ఒక్క రేషన్ కార్డు మంజూరు చేయగలిగేవా? ఏం లే. దానికి ఏదో సుపరిపాలన అని చెప్పి నువ్వు నిన్న రామతీర్థం పోయావు తల్లి. ఆ రామలింగేశ్వరుడు కూడా చూశాడు మహానుభావుడు. ఒక్కటే గుర్తుపెట్టుకో, ఆయన విమర్శించబాకు. మహానుభావులు వాళ్ళు, నల్లపరెడ్డి వాళ్ళు అంటే నీకు కూడా సంబంధాలు ఉన్నాయి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆడపడుచుకు కోడలుగా వచ్చావు నువ్వు. మంచి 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 తల్లి ఆమె. అటువంటి దాంట్లోకి వచ్చి నువ్వు ఈ విధంగా ఆయన గురించి మాట్లాడితే మటుకు మంచిది కాదమ్మా సోదరి. ఒకటే చెప్తున్నాను ఎమ్మెల్యే గారు, మీరు దాన్ని అనుకొని మా కార్యక్రమం మేము చేసుకుంటాం. ఇవాళ జగన్ వస్తుంటే మీరు ఎందుకమ్మా ఆ ప్రకారం సల్లతైపోయారు మీ జిల్లా నాయకులందరూ? ఏమవుద్ది జగన్ వస్తే?
ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ మంత్రిని పరామర్శించే హక్కు లేదు ఆయనకి. దాన్ని అడ్డుకున్నారంటే ఇంతకంటే నీచపు రాజకీయం ఉందంట. దద్దమ్మలు నెల్లూరు జిల్లా నాయకులు అడ్డుకుంటారా మీరా? ఏం చేయగలరు? ఇంకా రెండేళ్ళు మీ నటన జరగద్ది. మూడో సంవత్సరం నుంచి ఆగిపోద్ది. ఇప్పుడు బీజేపీకి సరైన నాయకుడు వచ్చాడు. ఆ మహాతల్లిని పక్కన పెట్టారు, పురంధరేశ్వరిని. అప్పుడు మొత్తం ఎలక్షన్ కమిషన్ చేత పట్టుకొని ఎస్పీల్ని కలెక్టర్ని మార్చి మీ ఇష్టం వచ్చినట్టు హ్యాకింగ్ చేసుకొని గెలిచారు. అంతేగాని ఇప్పుడు సరైన వాడు వచ్చాడు మాధవ్, అప్పుడే పెట్టాడు చంద్రబాబుకి. అది గుణపాఠం. అందువల్ల అందరూ రాజకీయం, మేము 30 ఏళ్ళ నుంచి ఉన్నాం రాజకీయాల్లో తిరుగుతున్నాం, వార్డు కాడి నుంచి గల్లీ గల్లీకి తిరుగుతున్నాం. తల్లి నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు, తొందరపడబాకు. నీ చుట్టూ ఉండే భజనగాళ్ళు ఎంతవరకు చేస్తారో చూడు, ఆలోచించుకో. అది అంతేగాని 7వ తేదీ సమావేశానికి మా నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంస్థల అధ్యక్షులు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.